మన ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్ప అవుతుంది అనుకుంటున్నారా? ఆల్రెడీ అయిందని ఇప్పుడున్న గవర్నమెంటు వచ్చి రాగానే ఒక శ్వేతపత్రం విడుదల చేసి 10 లక్షల కోట్లు ఎంత అప్పు చేసినది పాత గవర్నమెంటు, సో ఇది మనకు చాలా గుదిబండగా తయారవుతుందని అసెంబ్లీలో చెప్పినారు. ఆ తర్వాత దానికి అప్పుడున్న ప్రభుత్వం అంటే ఇప్పుడున్న విపక్షం YSR Party వాళ్ళు మేము అంత అప్పు చేయలేదు, మేము చేసింది ఇంతే అప్పు, వాళ్ళే దాన్ని హైవే ఎక్కువ చేసి చూపిస్తున్నారు, ఎగ్జాగరేట్ చేస్తున్నారు ప్రతి విషయాన్ని అని చెప్పారు. సరే, ఈ రాజకీయాల్లో సహజం, ఇలా మేము ఇంతే చేసినామంటారు, లేదు మీరు ఎంత చేసినారంటారు. వాదోపవాదాలను పక్కన పెట్టి చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చింది, 18 నెలలు అయింది. వీళ్ళు కూడా పథకాలు ఇస్తున్నారు. ఇంకా మనం స్టాటిస్టిక్స్ ప్రకారం చూసుకుంటే వాళ్ళకంటే కొంచెం మిన్నగానే ఖర్చు పెట్టారు పథకాల మీద అని అయితే అనుకోవాలా. ఇంకా అవే కాకుండా ఆ పెట్టుబడులు కానీ పోలవరాన్ని కానీ లేకపోతే ఇంకో చోట ఇంకో చోట డబ్బులు అయితే ఖర్చు పెడుతున్నారు. మరి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? వీళ్ళు ఏమైనా సంపద సృష్టించారంటారా? లేకపోతే వీళ్ళు ఏమన్నా వాళ్ళ సొంత జేబులో నుంచి ఏమన్నా ఖర్చు పెడుతున్నారంటారా? లేకపోతే వీళ్ళు కూడా అప్పులు చేస్తున్నారా? ఒకవేళ అప్పులు చేస్తే ఈ 18 నెలల్లో వీళ్ళు ఎంత అప్పులు చేసి ఉంటారు? వీటన్నిటి మీద మనం ఒక ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసాం. వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్స్లో తెలియజేయండి.